మిత్రులారా ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం మనకి ఏమి ఇచ్చిందంటే గాడితో గుడ్డి ఇచ్చారు అది ఒక్కసారి ఇక్కడ ఇచ్చి అన్న కదొక్కసారి ఇట్లే ఒకటి జీవనాన్న గుడి ఒకటి జీవనాన్న గుడి ఒక్కసారి అందరూ చూడండి పదేళ్ళల్లో మోడీ తెలంగాణకి ఏమి అంటే మీరు కాడితకుంటే అనాలి పదేళ్ళ మోడీ తెలంగాణకి ఇచ్చిండు మెట్రో రైలు అడిగితే ఇచ్చిండు మూసీ నిధులు అడిగితే ఇచ్చిండు పాలము రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితేమిచ్చిండు బయ్యారం ఉప్పు కర్మాగారం అడిగితేమిచ్చిండు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగితే ఇచ్చిండు ఐటీ ఐటీఆర్ కాడితే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి మోడీ ఏం తెచ్చిండంటే గాడిద గుడ్డు తెచ్చిండని చెప్పాలి మిత్రులారా నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు గట్టిగా ఢిల్లీకి వినిపియాలి నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏమి ఇచ్చింది అరవింద్ నిజామాబాద్కి ఏం తెచ్చిండు ఈ గాడిద గుడ్డు తెచ్చిన వాళ్ళకు ತೆಲಂಗಾಣ ಪ್ರಜಲು ಓಟ್ಲೇಯ